ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే 16,347 టీచర్ పోస్టులు ఏదైతే ఎన్నికల్లో ప్రభుత్వం చెప్పిందో ఒక పారదర్శకంగా మెగా డిఎస్సి పరీక్ష నిర్వహించి అందరికీ కూడా 16,347 మంది టీచర్లను ఉత్తీర్ణులు చేస్తూ 2 రోజులు 3 రోజుల్లో వాళ్ళకు నియామక పత్రాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. అంటే ఎన్నికల్లో చెప్పిన ప్రతి హామీని కూడా ఈ 14 నెలల కాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హామీ నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా విద్యా విధానంలో సమూల మార్పులు, సంస్కరణలు తీసుకొని వచ్చి విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి విద్యకు బడ్జెట్లోనే దాదాపు 12 నుంచి 13% నిధులను కేటాయించి ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చిన నాయకుడు మన యువనేత నారా లోకేష్ గారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, దివ్యాంగ అభ్యర్థులకు కూడా వయసు మినహాయింపు ఇచ్చినారు. తెలుగుదేశం ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గతంలో 14 సంవత్సరాలు కావచ్చు, ఇప్పుడు ఈ 1.5 సంవత్సరం కావచ్చు, దాదాపుగా ఆయన పరిపాలనలో 1,96,619 డిఎస్సి పోస్టులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే ఆమోదించిన పరిస్థితులు ప్రజలు గుర్తు చేస్తూ ఉండ. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలే, ఒక్క టీచర్ ఉద్యోగం కూడా ఇవ్వలే. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులు కూడా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అవన్నీ కూడా ఈరోజు భర్తీ కాబోతూ ఉన్నాయి. అదేవిధంగా పెన్షన్లు 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం కూడా ఒక్క ఈ కూటమి ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతూ ఉంది. ఈ దేశంలో ప్రతిపక్షాలు ఒకసారి పోయి చూడాలా, 29 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇస్తున్న పెన్షన్ విధానం కానీ పెన్షన్లు అమలు చేస్తున్న విలువ కానీ ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయడంలే. మహిళలకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు స్త్రీశక్తి పేరిట ఆర్టీసీలో మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణాలు చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం మీద విషం కక్కుతా ఉంది ప్రతిపక్షాలు. ఆ బస్సులో ఇవ్వలే, ఈ బస్సులో ఇవ్వలే. అయ్యా, మీరున్నప్పుడు ఏ బస్సులో ఇవ్వలే? మరి మేము వచ్చిన తర్వాత 6 రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తూ ఉండం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఒకటేసారి 9,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం పేరుతో 67 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేసిన పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, సూపర్ 6 కార్యక్రమాలు ఏవైతే ఎన్నికల్లో చెప్పినామో ప్రతి హామీని నెరవేరుస్తూనే ఉన్నాం. అయినా ప్రతిపక్షాలు విషయం కక్కుతానే ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజర్వాయర్లలో నీళ్ళు వచ్చేది కూడా సంతోషంగా లేవు. ఈరోజు నందికొట్కూరు దగ్గర కృష్ణా జలాలు ఎక్కడా, కుప్పం ఎక్కడా? 700 కిలోమీటర్లు ప్రయాణం చేసి కుప్పంకి చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు తీసుకుపోయిన ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి గత 5 సంవత్సరాల్లో ఏ ప్రాజెక్టుకైనా ఒక రూపాయి ఖర్చు పెట్టారా? ఒక ప్రాజెక్టుకు నీళ్లు తీసుకుపోయారా? ఒక కాలువను పూర్తి చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిత్యం ప్రభుత్వం మీద బురద జల్లడం, విమర్శించడం, ఫేక్ ప్రచారాలు చేయడం, రకరకాలుగా ప్రభుత్వం మీద దుమ్మేసిపోతే ప్రయత్నం చేస్తూనే ఉండారు. నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, దివ్యాంగుల పెన్షన్లన్నీ తొలగిస్తున్నామని. అయ్యా, మీ ప్రభుత్వంలో అర్హత లేని వాళ్ళందరికీ దివ్యాంగులని పేర్లు పెట్టి డబ్బులు తీసుకొని మీరు దొంగ పెన్షన్లు ఇచ్చినారు. మీ పులివెందుల నియోజకవర్గానికి పోతే ఒక పెన్షన్కి 60,000 రూపాయలు, 70,000 రూపాయలు డబ్బులు తీసుకొని మాకు అర్హత లేని పెన్షన్లు ఇచ్చినారు అని చెప్పి చెప్తున్న విషయాలు కూడా వాస్తవంగా మొన్న పులివెందుల ఎన్నికల్లో చూసాం. ఈరోజు పారదర్శకంగా అర్హత ఉన్న ప్రతి దివ్యాంగునికి కూడా పర్సంటేజ్ బేసిస్లో ఈ ప్రభుత్వం పెన్షన్లు ఇస్తూ ఉంది. ఎక్కడ పెన్షన్లు తొలగించడంలే. దీని మీద కూడా ఒక దుష్ప్రచారం చేస్తూ ఉండారు. డ్యాంలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి, అన్ని రిజర్వాయర్లు నిండిపోతూ ఉన్నాయి. శ్రీశైలం, నాగార్జున సాగరు, ప్రకాశం బ్యారేజ్ నుంచి సముద్రానికి నీళ్లు పోతూ ఉన్నాయి. సముద్రం పోయే నీళ్ళన్నీ కూడా బనకచర్ల ద్వారా ఆ ప్రాజెక్టును చేపట్టి తీసుకురావాలని చూస్తే ఈ రాష్ట్రంలోనే ప్రతిపక్షం పక్క రాష్ట్రంలో చేతులు కలిపి దాని మీద కూడా దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ కార్యక్రమం చేసినా ప్రతిపక్షం నుంచి ఎక్కడా కూడా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర వీళ్ళు పోషించడంలే. అంటే ఆలోచనతోనే ఈ ప్రతిపక్షం పనిచేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో లేడు.
24 గంటలు పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయినాడు, తెలుగు రాష్ట్రాల్లో లేడు. వాళ్ళ నాయకులు ఎక్కడ కనిపించడంలే, కానీ పత్రికల్లో మాత్రం ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు, సోషల్ మీడియా ద్వారా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ప్రజలు తిప్పి కొడతారు. 11 సీట్లు కాదు కదా, రాబోయే ఎన్నికల్లో మీకు ఒక్క సీటు కూడా రాదు, మీ పార్టీ మనుగడ కూడా ఉండదు. ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే తప్పును ఎత్తి చూపి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే దాన్ని ఎత్తి చూపి మీరు మాట్లాడే ధైర్యం లేదు. కానీ ఫేక్ ప్రచారాలతో అమరావతి మునిగిపోతూ ఉంది, ప్రకాశం బ్యారేజ్ గేట్లు కొట్టుకుపోయినాయి, రాయలసీమలో నీళ్లు లేవు, పంటలు ఎండిపోతున్నాయి అని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం సంతృప్తిగా వర్షాలు పడినాయి, వరుణదేవుడు కరుణిస్తున్నాడు, రైతులకు అన్నదాత సుఖీభవ ఇచ్చినాం, పిల్లలకు చదువుకునేదానికి డబ్బులు ఇచ్చినాం, పెన్షన్లు ఇస్తూ ఉన్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం జరుగుతూ ఉంది, మొదలైంది. రేపు 2వ తేదీ నారా లోకేష్ గారి పర్యటన ఉంది, కొప్పర్తికి వస్తున్నాడు. కొప్పర్తిలో పలు శంకుస్థాపనలు ఉన్నాయి. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్రంలో డబ్బులు లేకపోయినా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక రకాల స్కీమ్స్ ద్వారా నిధులు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని గట్టెక్కించే ప్రయత్నం చేస్తూ ఉంటే, దేశం నుంచి అంతర్జాతీయ నుంచి నిధులు సమీకరణ చేస్తూ ఉండి పెట్టుబడులన్నీ వస్తూ ఉంటే ఈరోజు మీ దుష్ప్రచారాలన్నీ చేస్తూ ఉంటారు. ఎస్ఆర్ఎం విట్ యూనివర్సిటీలకు 2 కోట్ల రూపాయల చొప్పున ఒక ఎకరా రాజధాని నిర్మాణానికి ఇస్తున్నాం, రాజధానిలో వాళ్ళ ఇన్స్టిట్యూట్లు పెట్టేదానికి. మరి 2 కోట్ల రూపాయలతో ఎకరా ఇచ్చినారు. మరి దీనికి ఏమంటారు? అదే విట్టు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అమరావతికి వస్తే ఎంత శరవేగంగా ఈ రాష్ట్రం ముందుకు పోతుందో ఒక్కసారి మీరు అందరూ చూడాల. ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రంలో ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో ఈ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మీ ఫేస్ వాల్యూతో 5 సంవత్సరాల్లో పెట్టుబడులు వచ్చే వాళ్ళందరూ కూడా రాష్ట్రం నుంచి పారిపోయి వదిలిపోయినారు. మళ్ళీ వాళ్ళు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు రాకుండా కూడా ఈ ఫేక్ ప్రచారాలు చేసి, దుష్ప్రచారాలు చేసి ఒక విషయం కక్కుతూ భయభ్రాంతులు గురి చేస్తూ ఉంటారు. మీ వల్ల, మీరు మాట్లాడే మాటల వల్ల, మీ ఫేక్ ప్రచారాల వల్ల, మీ సోషల్ మీడియా దుష్ప్రచారం వల్ల పెట్టుబడిదారులు కూడా రాకుండా పోయే ప్రమాదం ఉంది మీ వల్ల. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా, ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉండా. ఇంకో విషయం, వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతా ఉండా. కడపలో పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ జిల్లా ఎస్పీతో కూడా మాట్లాడతాం. ఎక్కడ ప్రజలు పెట్టుకునే విగ్రహాలకు ఎక్కడా ఎటువంటి ఆటంకాలు కలుగజేయొద్దండి. మైకులు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ప్రజల ఆనందానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతా ఉండా. ఈరోజు ప్రభుత్వం విగ్రహాలకు ఉచితంగా కరెంట్ సప్లై కూడా చేస్తూ ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. డీజిల్ పెట్టుకున్నారని ఇంకోటి పెట్టుకున్నారని హరాస్మెంట్ చేయొద్దని చెప్పి ప్రజలు కోరుతా ఉండా. ప్రజలు ఆనందంగా ఈ పండుగ చేసుకోవాలి. 5 రోజులు చేసుకోవచ్చు, 7 రోజులు చేసుకోవచ్చు, 10 రోజులు చేసుకోవచ్చు. ఏ కార్యక్రమం జరిగినా, ఐదర్ ముస్లిం పండుగలు కావచ్చు, క్రిస్టియన్ పండుగలు కావచ్చు, హిందూ పండుగలు కావచ్చు, పోలీసులు సహకరించాలా. పోలీసులు ప్రజల మనోభావాలు ఎక్కడ దెబ్బతీయద్దండి. పర్మిషన్లు కావాలా? పేపర్లో చూసాం ఈరోజు ఎక్కడో డీజిల్ పెట్టుకుంటే పర్మిషన్లు కావాలని. పర్మిషన్లు కాదు, ప్రభుత్వమే ఉచితంగా కరెంట్ ఇచ్చినప్పుడు మీ పర్మిషన్లు అక్కర్లేదు. ప్రజల్ని ఎక్కడా కూడా వేధించొద్దు. ప్రజలు ఖచ్చితంగా ఈ పండుగను ఆనందంగా జరుపుకోవాలని చెప్పి పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా. అదేవిధంగా ప్రజలు కూడా ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఈ పండుగ చేసుకోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా. దయచేసి పత్రికల్లో కూడా ఈ విషయం స్పష్టంగా ఇవ్వండి. జిల్లా ఎస్పీతో కూడా మాట్లాడతాను. ఎక్కడ ఎవరికి కూడా ఈ పండుగ సంబంధించి ఆటంకాలు క్రియేట్ చేయొద్దండి.